అవునా కదా? అప్లైన్ చెప్తే చాలామంది వస్తారు అని అనుకుంటారు, కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, అప్లైన్ అనే వాళ్ళు ఊతకర్ర, మన సపోర్టర్ మాత్రమే, మన సపోర్టర్ మాత్రమే. ఎప్పుడైతే అప్లైన్ పక్కన పెట్టి మనం స్టార్ట్ చేసినామో అప్పుడు మీరు చెప్తూ చెప్తూ ఉంటే చాలా పాయింట్స్ మిస్ అవుతాయి. ఆ మిస్ అయిన పాయింట్స్కి మీకు ఒక ఐడియా వస్తుంది, అరే నేను ఈ పాయింట్ మిస్ అయ్యాను నెక్స్ట్ సెషన్లో, లేదంటే మీ అప్లైన్ చెప్పినప్పుడు, లేదంటే పక్క వాళ్ళు చెప్పినప్పుడు, అరే ఈ పాయింట్ మిస్ అయ్యాను, ఈ పాయింట్ మిస్ అయ్యాను, ఈ పాయింట్ మిస్ అయ్యాను, నెక్స్ట్ సెషన్లో దీన్ని యాడ్ చేయాలి అని ఒక బేసిక్ ఐడియాలజీ ఫ్రేమ్ అవుతుంది. ఆటోమేటిక్గా మీరే సక్సెస్ అవుతారు, మీరే షైన్ అవుతారు, మీరే నాకంటే బాగా చెప్పగలరు. ఎస్. సో ఈ విధంగా మనందరికీ కూడా ఎంతమందికి డబ్బులు కావాలి ఇక్కడ? అంతమందికి డబ్బులు వస్తాయి. కానీ ఎంతమందికి ప్లాన్ చెప్పడం వస్తుంది? సగం లేచినాయి. సో డబ్బు కావాలన్న ప్రతి ఒక్కరికి ప్లాన్ కూడా రావాలి. ప్లాన్లోనే డబ్బు ఉందండి, ప్లాన్లోనే డబ్బు ఉంది. ప్లాన్ మనం ప్రజెంట్ చేయగలిగితే ఇక్కడ సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. నిజంగా వాళ్ళు చెప్పగలుగుతున్నారా, చెప్పరావట్లేదా, ఇదంతా కూడా మనం అబ్జర్వ్ చేయాలి, నేర్పించగలగాలి. వాళ్ళకి బిజినెస్ ప్లాన్ ఎట్లా ప్రజెంట్ చేయాలి, ఎలా షార్ట్గా డేస్ చేయాలి, ఎలా స్కిల్ఫుల్గా డెవలప్ ప్రజెంట్ చేయాలి, ఇవన్నీ మనం చెప్పగలగాలి. అప్పుడు పోయేటప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర టూల్స్ ఉన్నాయా లేదా, ఏమేం టూల్స్ కావాలి మనకి? ప్రోడక్ట్ బుక్, ఇక్కడ కావాల్సిన నేను కూడా కార్ బుక్ కావచ్చు, లీడింగ్ లేడీ బుక్ కావచ్చు, luxury కార్ బుక్ కావచ్చు, ఇంకా మనకి అప్లయన్స్ చెక్స్, ఆల్రెడీ అచీవ్ అయిన అప్లయన్స్ చెక్స్ కావచ్చు, ఇలా ఇవన్నీ కూడా. ఇంకా సక్సెస్ఫుల్ లీడర్స్ ఎవరైనా కార్ చేసిన వల్ల మన లోకల్ లీడర్స్, లోకల్ బుక్ ఉంటుంది కదా కార్ బుక్, ఇది ఇలా ప్రోడక్ట్ బుక్, ఇవన్నీ కూడా మన దగ్గర ఉండాలి. మనం ఉత్తిగా వెళ్ళి వైట్ పేపర్ తీసుకొని చెప్తే అర్థమవుతుందా? సీయింగ్ is believing, చూసిందే నమ్ముతారు, చెప్పిన దానికంటే కళ్ళతో చూసింది నచ్చుతుంది, ఓ నిజమే కదా అనిపిస్తుంది. ఆ విధంగా మనం ముందుకెళ్ళొచ్చు. ఎప్పుడైనా మనం ఇలా కరెక్ట్గా మనం ప్లాన్ చేసుకొని, అందరూ చెప్తుంటుంటారు be with the system, be with the system. నేను ఈ పైనుంచి వచ్చాను, ఒక్కో స్టెప్ ఎక్కానా డైరెక్ట్ జంప్ చేశానా? ఎవరు వచ్చినా ప్రతి ఒక్కరూ ఫైవ్ పర్సెంట్ నుంచే స్టార్ట్ చేయాలి, ప్రతి ఒక్కరూ స్ట్రగుల్ చేయాల్సిందే, ప్రతి ఒక్కరూ ప్లాన్ ప్రజెంట్ చేయాల్సిందే.
ప్రోడక్ట్ నాలెడ్జ్ నేర్చుకోవాల్సిందే. Yes or no? ఇవన్నీ అవసరమా లేదా? నేను ఏ పని చేస్తే ఆ పనిలోనే నిమగ్నమవుతాను. పొద్దున్న లేచి కిచెన్లో వంట చేశాను అనుకోండి, కిచెన్ అనేది కుకింగ్ అనేది అన్ ఆర్ట్. ఏదో వండామా పడేసామా కాదు, అది ఒక డాక్టర్ కంటే ఎక్కువగా మనం ఆలోచించాలి. ఎలాంటి ఫుడ్ మన ఫ్యామిలీకి ఇస్తే హెల్తీగా ఉంటారు, ఎలా కుక్ చేయాలనేది అక్కడ ఒక ఆర్టు. నేను కిచెన్లో ఉన్నంతసేపు నా బుర్ర కిచెన్లోనే ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ ఎప్పుడైతే ఆఫీస్కి వెళ్తానో ఆఫీస్లో ఉన్నప్పుడు నా ఆఫీస్ పని మాత్రమే చేస్తాను, నాకు అదే గుర్తొస్తుంది, బీయింగ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్. తర్వాత ఆఫీస్ నుంచి బయటకు వచ్చి ఇంటికి వచ్చినాక అక్కడ సిస్టమ్ అక్కడే ఫాలో అవ్వాలి, ఆఫీస్ని అక్కడే మళ్ళీ మర్చిపోవాలి. ఇంటికి వచ్చామంటే మళ్ళీ వెస్టేజ్ గుర్తొస్తుంది. ఇక్కడ ఏం చేయాలి, సిస్టమ్ ఏం చెప్పింది, అప్లైన్ ఏం చెప్పారు, నాకు ఏ బాధ్యత పెట్టారు, ఏ నమ్మకంతో నా సిస్టమ్ను ఈ సిస్టమ్ను నాకు ప్లాన్ ప్రజెంట్ చేశారు, నేను సక్సెస్ చేయగలన హోప్తో వచ్చారు అని మనం సిస్టమ్ నేర్చుకోగలగాలి. ఏదున్న సిస్టంతో చెప్పగలగాలి, సిస్టంతో ఉండగలగాలి. అప్పుడే మనం సక్సెస్ అవుతాం. సో సాయంత్రం పూట నాకున్న సమయంలో ఖాళీగా మధ్యాహ్నం రాగానే ఓ నాలుగు సీరియల్ చూసి ఒక టైంని వేస్ట్ చేయడము, ఇంకా కాస్త టైం దొరికితే పక్కింటి వాళ్ళతో వదినమ్మ బాగున్నావా, అక్కయ్య బాగున్నావా, ఆంటీ బాగున్నారా కదా, వాళ్ళు బాగానే ఉంటారు, మన టైమే పాడైపోతుంది. Yes or no? So ఈ చిట్ చాటింగ్ చేయకుండా నా సిస్టాన్ని మార్చుకున్నాను. ఏం మార్చుకున్నాను? నేను సిస్టంలో ఏం నేర్చుకున్నానంటే ఈ ప్రొడక్ట్స్ వాడుకొని షేర్ చేయమన్నారు. Yes or no? Use the product, then share the product. Next నేను ఏం ముచ్చట పెట్టడం స్టార్ట్ చేశానంటే కుకింగ్ ఆయిల్ మీరు ఏం వాడుతున్నారు, సో పేస్ట్ ఏం వాడుతున్నారు, గ్యానో పేస్టు ఊగుతున్న పళ్ళు కూడా అతుక్కుంటున్నాయి, మీరు వాడి చూసారా? ఇలా ప్రతి ఒక్క ప్రోడక్ట్ని జాయింట్ పెయిన్ సఫర్ అవుతున్నారా, మా హస్బెండ్కి దాది తగ్గడం వల్లనే కదా నేను వచ్చాను, I support సూపర్గా పనిచేస్తుంది. సో కనిపించి ప్రాబ్లం లేని ఫ్యామిలీ లేదు, ప్రాబ్లం లేని ఇల్లు లేదు, ప్రాబ్లం లేని గల్లీ లేదు.